హత్యకు దారితీసిన లవ్. నా లవర్కి ఎందుకు కాల్ చేస్తున్నావు? మాజీ ప్రియుడు వార్నింగ్. కలిసి మాట్లాడదామని పిలిచి గ్యాంగ్తో దాడి. హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందిన 12 ఏళ్ల యువకుడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న కుషాయిగూడ పోలీసులు. హత్యకు దారి తీసిన ప్రేమ వ్యవహారం. ఈ ఘటన కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాధిక వద్ద గురువారం సాయంత్రం జరిగింది. జవహర్ నగర్ పిఎస్ పరిధిలోని ప్రగతి నగర్ సమీపంలో 16 సంవత్సరాల అయాన్ తన కుటుంబ సభ్యులతో నివాసం ఉంటున్నాడు. గురువారం సాయంత్రం ఒక యువకుడు అయాన్కి కాల్ చేసి నా ప్రియురాలతో ఎందుకు మాట్లాడుతున్నావని ఫోన్లో బూతులు తిట్టాడు. దానితో రాధిక థియేటర్ సమీపానికి రావాలని, అక్కడ మాట్లాడుకుందామని యువతి మాజీ ప్రియుడు పిలిచాడు. అక్కడికి చేరుకున్న యువతి మాజీ ప్రియుడు మరికొంతమంది యువకులతో కలిసి బైక్లపై వచ్చారు. అక్కడికి చేరుకున్న యువకులు అయాన్పై తీవ్రంగా దాడి చేయడంతో అపస్మారక స్థితిలో పడిపోయాడు. ఇది గమనించిన స్థానికులు 108కి కాల్ చేసి సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న అంబులెన్స్ కాప్రాలోని ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. అడ్మిట్ చేసుకున్న డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తుండగానే చనిపోయాడని కుషాయిగూడ పోలీసులకు సమాచారం ఇచ్చారు. హాస్పిటల్కి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి పోస్టుమార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తరలించి దర్యాప్తు చేస్తున్నారని, మృతునిపై దాడి చేసిన వారిలో ఒక యువకుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు సమాచారం. ఈ దాడి హత్యకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సార్ వస్తున్నా.